Rajanna Sircilla జిల్లా వేములవాడ భక్తులకు అలర్ట్. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో అభివృద్ధి పనుల కారణంగా ఇవాళ తెల్లవారుజాము నుంచి భక్తుల దర్శనాలను తాత్కాలికంగా నిలిపివేశారు. తెలంగాణ ప్రభుత్వం వేములవాడ ఆలయాన్ని యాదాద్రి తరహాలో అభివృద్ధి చేయాలని సంకల్పించింది. ఇందుకోసం ప్రభుత్వం వివిధ దశల్లో మొత్తం ఆరు వందల తొంభై మూడు పాయింట్ రెండు ఐదు కోట్లను కేటాయించింది. ప్రస్తుతం ఆలయ విస్తరణ, పునరుద్ధరణ పనులను మొదటి దశలో డెబ్బై ఆరు కోట్లతో వేగవంతం చేస్తున్నారు. ఆలయం చుట్టూ పాత నిర్మాణాలను, ముఖ్యంగా దక్షిణ, ఉత్తర భాగాల్లో ఉన్న ప్రాకారం, పడమర వైపున ఉన్న నైవేద్యశాల, ఈవో కార్యాలయం, లడ్డు తయారీ కేంద్రం, పాత క్యూ లైన్లను తొలగించే పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా సుమారు డెబ్బై స్తంభాలతో కూడిన భారీ ఆలయ మండపం, భక్తుల కోసం కొత్త ధర్మగుండం, అన్నదాన సత్రం, మురుగునీటి పారుదల కోసం డ్రైన్ల నిర్మాణం చేపట్టనున్నారు. ఈ పునర్నిర్మాణం చాళుక్యులు, కాకతీయుల వైభవాన్ని ప్రతిబింబించేలా రాబోయే వెయ్యి సంవత్సరాలకు సరిపోయే విధంగా ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ఉండాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. విస్తరణ పనులను వేగవంతం చేసే క్రమంలో ప్రధాన ఆలయం చుట్టూ ఇనుప రేకులతో రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసి ఆలయ ప్రధాన గేటుతో పాటు ఇతర ప్రాంతాల వైపు గేట్లను మూసివేశారు. ప్రధాన ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు అర్చకులు నిర్వహించే నిత్య కైంకర్యాలను యథావిధిగా కొనసాగిస్తున్నారు. భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని ఆలయానికి ముందు భాగంలో ప్రచార రథం, ఎల్ఈడి తెరను ఏర్పాటు చేశారు. దీని ద్వారా భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి సంబంధించిన కోడె మొక్కులు సహా ఇతర ఆర్జిత సేవలు అన్ని ఆలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయంలో తాత్కాలికంగా కొనసాగుతున్నాయి. ఇందుకోసం భీమేశ్వర ఆలయంలో క్యూ లైన్లు, ప్రసాదాల కౌంటర్లు వంటివి ఏర్పాటు చేశారు. ప్రస్తుత ఆలయ విస్తరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ పనులు పూర్తి కావడానికి కొన్ని నెలల సమయం పట్టవచ్చని సమాచారం. వచ్చే ఏడాది జరిగే సమ్మక్క సారలమ్మ జాతర జరపనుండగా అక్కడకు వెళ్లే భక్తులు వేములవాడను కూడా దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో అంతకు ముందే దర్శనాలు పునరుద్ధరించేలా తాత్కాలిక ఏర్పాట్లు లేదా ప్రధాన ఆలయ నిర్మాణంపై అధికారులు స్పష్టమైన ప్రకటన చేయాల్సి ఉంది. ఆలయం తుది నిర్మాణం పూర్తయిన తర్వాతే సాధారణ దర్శనాలు పూర్తిగా అందుబాటులోకి వస్తాయి.